మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ పేర్లు ఉన్న స్త్రీలు కోడలుగా వస్తే అత్తింటికి డబ్బే డబ్బు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై రాశి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. రాశి చక్ర గుర్తుల ఆధారంగా పేర్లు పెట్టడం సరైంది. అయితే కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన మహిళలు అత్తింటి వారికి అదృష్టం తీసుకువస్తారు. పేరులో ఉండే అక్షరాలు కూడా వారి జ్యోతిష్యాన్ని, జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి వారు కోడలిగా వస్తే భర్తతో పాటు అత్తమామలకు కూడా ధనలాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి అని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. జ్యోతిష్యం ఒక వ్యక్తిని మాత్రమే కాకుండా ఒక వ్యక్తి గతం, భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. అంతేకాదు ఆ వ్యక్తి యొక్క పాత్ర, తీరు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి కూడా తెలుసుకోవచ్చు. ఎవరికైనా వారి రాశిని బట్టి పేరు పెట్టడం మంచిది. నామ జ్యోతిష్య శాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వ్యక్తి జన్మరాశిని బట్టి పేరులోని మొదటి అక్షరాన్ని నిర్ణయిస్తారు. అందుకే పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి పండితులను సంప్రదించాకే తల్లిదండ్రులు పిల్లలకు పేర్లు పెడుతూ ఉంటారు. పిల్లలకు నామకరణ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు పండగలాగా జరుపుతారు. కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు చాలా అదృష్టవంతులు. చిన్న వయసులో డబ్బు బాగా సంపాదిస్తారు. కొందరు స్త్రీలైతే అత్తమామలకు కూడా అదృష్టాన్ని తీసుకువస్తారు. అలాంటి స్త్రీలు కోడలుగా అత్తింట్లో అడుగు పెడితే ధనలక్ష్మి తలుపు తట్టినట్లే. అత్తమామలకు బోలెడంతా డబ్బు కలిసి వస్తుంది. మరి ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు ధనవంతులవుతారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మొదటిగా బి అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే భవాని, భావన, భార్గవి, భవ్యశ్రీ లాంటి పేర్లు ఉన్న అమ్మాయిలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీరికి జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ స్త్రీలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. అత్తమామలకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ స్త్రీల వల్ల కుటుంబ సభ్యులంతా చాలా సంతోషంగా ఉంటారు. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే స్త్రీలకు అంటే ఈశ్వరి లాంటి పేర్లు ఉన్న అమ్మాయిల జీవితంలో అడుగడుగునా అదృష్టం కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకు కూడా లక్కీగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆదాయం బాగా వస్తుంది. ఇలాంటి స్త్రీలు కోడలుగా వస్తే అత్తింటికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎల్ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే లావణ్య, లక్ష్మి, లోకేశ్వరి, లలిత, లిఖిత లాంటి పేర్లు ఉన్న అమ్మాయిలు కూడా చాలా అదృష్టవంతులు. వీళ్ళు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలరు. ఈ స్త్రీల వల్ల అత్తిల్లు ధనిక కుటుంబంగా మారుతుంది. వీళ్ళు తమ ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టమూ రానియ్యరు. ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలపై అంటే కావ్య, కుమారి, కళ్యాణి, కావేరి లాంటి పేర్లు ఉన్న స్త్రీలపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మాయిల రాకతో అత్తింటి వారికి డబ్బుకు కొదవ ఉండదు. వీరి చేత అత్తింట్లో ఏ పని మొదలుపెట్టించినా అంతా కలిసే వస్తుంది. వీరు తమ వంటకాలతో భర్తతో పాటు అత్తమామల మనసును కూడా గెలుచుకుంటారు. వీళ్ళు కుటుంబ సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు చాలా తెలివైన వారు. బుద్ధి బలంతో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే సాయి, సురేఖ, సుభద్ర, సుశీల, శ్రీలక్ష్మి, సౌందర్య లాంటి పేర్లు ఉన్న స్త్రీలు చాలా తెలివైన వారు. వీరు కష్టపడి పనిచేస్తారు. జీవితంలో ఎదగాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వృత్తి జీవితంలో మంచి స్థానం పొందుతారు. కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చునని వీరు నమ్ముతారు. సమాజంలో ప్రత్యేకతను చాటి విజయం సాధిస్తారు. పి అక్షరంతో పేర్లు మొదలయ్యే స్త్రీలు అంటే పావని, ప్రసన్న, ప్రశాంతి, పల్లవి లాంటి పేర్లు ఉన్న స్త్రీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలా కష్టపడి పనిచేస్తారు. వీరు అందరికంటే తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనుకునే వారు మొదటి నుంచి కష్టపడి విజయం సాధిస్తారు. అంతేకాకుండా బుద్ధి బలంతో తమ వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అలాగే ఎం అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే మాధవి, మౌనిక, మానస లాంటి పేర్లు ఉన్న స్త్రీలు ప్రతిభావంతులు. వీరు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ స్త్రీల ముఖాలలో వేరే గ్లో ఉంటుంది. జ్యోతిష్య పండితుల సూచనల మేరకు జన్మజాతకం ప్రకారం పేర్లు పెట్టుకున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని గమనించాలి. వీటితో సంబంధం లేకుండా నచ్చిన పేర్లు పెట్టుకున్న వారికి ఇవి వర్తించవు. ఆయా వ్యక్తుల జన్మజాతకంలో గ్రహాల పరిస్థితి, నక్షత్రాల ఆధారంగా వారికి ఫలితాలు వస్తాయి. ఇంటి ఆడపిల్ల ఈ నక్షత్రంలో పుడితే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో జన్మించిందనే చెప్పుకోవాలి. ఎన్నో జన్మల అదృష్టం ఉంటే గాని ఇలాంటి ఆడపిల్ల పుట్టదు. ఈ నక్షత్రంలో పుట్టిన ఆడపిల్ల మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కొంతమంది ఇళ్లల్లో చూసుకుంటే ఆడపిల్ల పుట్టినంత వరకు పేదరికంలో ఉంటారు. కానీ ఒక్కసారి ఆడపిల్ల పుట్టిన తర్వాత వారి దశ తిరిగిపోతుంది. ఒకేసారి ధనవంతులుగా మారిపోతారు. అలా జరగడానికి కారణం ఆడపిల్ల ఈ నక్షత్రాలలో పుట్టడమే. ఈ నక్షత్రాలలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో పుట్టినట్లే. మరి ఇంతకీ ఆ నక్షత్రం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్వం రోజుల్లో ఆడపిల్ల పుడితే భయపడేవారు. కానీ కాలం మారింది. ఇప్పుడు అందరూ ఆడపిల్ల పుట్టాలనే కోరుకుంటూ ఉన్నారు.
ఒకానొకప్పుడు ఆడపిల్ల పుడితే ఎంతో భారంగా భావించేవారు. కానీ అది ఇప్పుడు మారుతూ వస్తుంది. ఒక ఆడపిల్ల అయినా సరే ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటున్నారు. నిజానికి ఆడపిల్ల పుట్టడం అదృష్టం. ఆడపిల్ల పుడితే కన్యాదానం చేస్తే ఫలితం దక్కుతుంది తల్లిదండ్రులకు. అంటే ఆడపిల్లకు పెళ్లి చేసిన తర్వాత కన్యాదానం చేసి అల్లుడికి అప్పచెప్తాం కదా, ఆ అల్లుడు ఎవరైతే ఉంటారో ఆ అల్లుడిని విష్ణుమూర్తి స్వరూపంగా భావించి ఆయన కాళ్లకు నమస్కరించి కాళ్ళు కడిగి ఆడపిల్లను వారికి కట్టబెడతాం. అంటే ఆ ఆడపిల్ల పుడితే భగవంతుడికి అర్పించడానికి మనకు ఒక ఫలం వచ్చిందని భావించాలి. కాబట్టి ఆడపిల్ల పుడితే మహా అదృష్టం. ఆడపిల్ల ఇంట్లో తిరిగితే అమ్మవారు ఇంట్లో తిరిగినట్లే. అయితే ఇంటి ఆడపిల్ల ఒక ప్రత్యేకమైన నక్షత్రంలో పుడితే స్వయంగా లక్ష్మీదేవియే మీ ఇంట్లో పుట్టినదని భావించాలని పండితులు చెప్తూ ఉన్నారు. మరి నక్షత్రం ఏమిటంటే అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రంలో ఏ ఇంటి ఆడపిల్ల పుడుతుందో ఆ ఇల్లు అష్టైశ్వర్య భోగభాగ్యములతో తులతూగుతూ ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలకు లక్ష్మి, దేవి, పార్వతి, లలిత, జాహ్నవి, సరస్వతి, గంగా, గౌరీ లాంటి అమ్మవారి పేర్లు పెడితే ఇక ఆ కుటుంబానికి తిరుగుండదు. గనుక ఈ నక్షత్రంలో ఆడపిల్ల పుడితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో పుట్టిందని తెలుసుకోండి. అలా పుట్టిన ఆడపిల్లకు ఇంట్లో ఎలాంటి లోటు రాకుండా చూసుకోండి. చాలామంది ఆడపిల్ల పుడితే పెదవి విరుస్తూ ఉంటారు. తమపై దించుకోలేని భారం ఉందని బాధపడిపోతూ ఉంటారు. ఆడపిల్ల పుడితే చాలామంది విసుక్కుంటూ ఉంటారు, చిరాకు పడతారు, అరిష్టం అని భావిస్తారు. ఆడపిల్ల పుట్టడం ఒక శాపం అనే భావన చాలామందిలో ఉంది. కానీ అది ఏమాత్రం నిజం కాదు. అమ్మాయి పుడితే అరిష్టం కాదు, అదృష్టం. ఎంతో అదృష్టం ఉన్నవారికే ఆడపిల్లలు పుడతారు. అందులోనూ అశ్వి నక్షత్రంలో గనుక ఆడపిల్ల పుడితే మహా అదృష్టం అని శాస్త్రం చెప్తుంది. అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు ఇంటికి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు చాలా వేగవంతంగా ఉంటారు. సూర్య భగవానుడి అనుగ్రహం కూడా వీరిపై ఉంటుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవితానికి సంబంధించిన ప్రతి విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఇంటి సభ్యులను మాత్రమే నమ్ముతారు. బయటివారు ఏం చెప్పినా నమ్మరు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరికి ఎంత ప్రాధాన్యతను ఇవ్వాలో తెలుసుకొని నడుచుకుంటూ ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు ఏ రంగంలో ట్రై చేసినా సక్సెస్ అవుతారు. తల్లిదండ్రులకు మరియు ఉన్నతాధికారులకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలకు మేధాశక్తి ఎక్కువగా ఉంటుంది. నీతి కలిగి ఉంటారు. వీరికి అధర్మం నచ్చదు. తప్పులు చేయడానికి ఇష్టపడరు. నలుగురికి ఆదర్శంగా నిలబడతారు. ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా దైవం పట్ల భక్తి తగ్గదు.
పుట్టింటికి మరియు అత్తగారింటికి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అశ్విని నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు బహు సంతానం కలుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. సౌభాగ్యవతి, క్షేమవతిగా ఉంటారు. ఎందుకంటే వీరు పుట్టింట్లో ఉన్న ఐశ్వర్యమే, మెట్టింటికి వెళ్ళిన ఐశ్వర్యమే. అశ్విని నక్షత్రంలో పుట్టిన స్త్రీ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి వేరే నక్షత్రాలలో పుట్టిన ఆడపిల్లలు లక్ష్మీదేవి స్వరూపం కాదా అని కొందరు భావించవచ్చు. కానీ అలా కాదు. ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవి స్వరూపం గనుక ఆ ఆడపిల్ల ఏ నక్షత్రంలో పుట్టినా లక్ష్మీదేవి స్వరూపం అనే భావించాలి. ఆడపిల్ల పుడితే భారం అని భావించకూడదు, అదృష్టం అని ఆనందించాలి. ఆడపిల్లలకు ఎప్పుడూ ఏ లోటు రాకుండా ఆనందంగా చూసుకోవాలి. ఆడపిల్ల సంతోషపడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆటోమేటిక్గా అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఆడపిల్ల ఉంటే ఇంటి కల వేరుగా ఉంటుంది. ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఇల్లంతా సరదాగా ఉంటుంది. ఆడపిల్ల లక్ష్మీ స్వరూపం. అందుకే చాలామంది ఆడపిల్ల పుట్టిన తర్వాత ధనవంతులుగా మారుతారు. ఆడపిల్ల పుట్టిన తర్వాతే ఇంటికి లక్ష్మీ కల వస్తుంది. ఇక చివరిగా ఇంటికి ఆడపిల్ల వస్తే ఎదుగుదల, శాంతి మరియు శ్రేయస్సు కూడా వస్తాయని తెలిపే ఒక కథను విందాం. ఒకసారి విష్ణుమూర్తి భూమిపై సంచరించడానికి సిద్ధమవుతున్నాడు. అతని భార్య అయిన లక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తి వెంట వెళ్ళాలని కోరుకుంటుంది. విష్ణువు లక్ష్మీదేవి కోరికను అంగీకరిస్తాడు. కానీ భూమిపై ఉన్నప్పుడు ఆమె ఉత్తరం వైపు చూడకూడదనే ఒక షరతు పెట్టాడు. లక్ష్మీదేవి ఆ షరతుకు ఒప్పుకుంది. తర్వాత ఆ దివ్య దంపతులు వైకుంఠాన్ని విడిచి భూలోకానికి చేరుకున్నారు. అలా రాగానే మధురమైన భూమి సౌందర్యానికి లక్ష్మీదేవి పరవశించిపోయింది. భూమి మీద ఉన్న జంతువులు, పువ్వులు, చెట్లు, మొక్కలు ఆమెకు విష్ణుమూర్తి పెట్టిన షరతును మరిపించేలాగా చేశాయి. ఆమె చుట్టూ చూసింది. ఉత్తరం వైపు చూసేసరికి అందమైన పొలం కనిపించింది. ఆమె పొలంలోనికి వెళ్ళి ఒక పువ్వును కోసి తిరిగి విష్ణుమూర్తి వద్దకు వచ్చింది. ఎంతో ఆనందంగా పరమ సంతోషించిన లక్ష్మీదేవి విష్ణుమూర్తి వైపు చూడగా ఆయన కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. ఉత్తరం వైపు చూడవద్దు అన్న షరతు అప్పుడు ఆమెకు గుర్తుకు వచ్చింది. విష్ణుమూర్తి అప్పుడు లక్ష్మీదేవితో ఆమె షరతును ఉల్లంఘించినందుకు మరియు ఆమె ఒకరి ప్రదేశంలోనికి ప్రవేశించి అనుమతి లేకుండా పువ్వు కోసినందుకు గాను శిక్షగా ఆమె మూడు సంవత్సరాల పాటు ఆ పొలం యజమాని ఇంట్లో పని మనిషిగా ఉండాలని చెప్తాడు. అందుకు లక్ష్మీదేవి కూడా అంగీకరిస్తుంది. తర్వాత లక్ష్మీదేవి ఒక ఆడపిల్లగా మారి రైతు ఇంటికి వెళ్తుంది. విష్ణుమూర్తి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఆ పొలం యజమాని పేరు మాధవ్. చిన్న గుడిసెలో ఉండే మాధవ్కు భార్య, ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అతను చాలా కష్టపడి తన కుటుంబాన్ని పోషించేవాడు. విష్ణుమూర్తి శిక్ష ప్రకారం లక్ష్మీదేవి పేద స్త్రీ రూపాన్ని ధరించి మాధవుణ్ణి తలుపు తట్టింది. మాధవ్ బయటకు వచ్చినప్పుడు ఒక పేద మహిళ కనిపించి తనకు ఇల్లు లేదని, చాలా రోజులుగా తినలేదని చెప్పింది. తనకు పని, తిండి, ఉండడానికి స్థలం ఇస్తే బాగుంటుందని దీనంగా అడుగుతుంది. ఆ మహిళ యొక్క దీన పరిస్థితికి చలించిన మాధవ్ ఆమెను తన నాలుగో కుమార్తెగా తన గుడిసెలో ఉండవచ్చునని చెప్తాడు. అలా లక్ష్మీదేవి మాధవ్ గుడిసెలో ఉంటూ పొలం మరియు ఇంటి పనులు చేయటం ప్రారంభించింది. లక్ష్మీదేవి ఇంటికి రావటం వలన కొన్ని రోజుల్లోనే మాధవ్ అదృష్టం మారటం ప్రారంభించింది. అతను తన చిన్న పొలంలో పండించిన పూల నుండి మంచి లాభం పొందాడు. ఆ లాభంతో ఆవును కొన్నాడు. వెంటనే ఆవు అతని సంపద వర్ధిల్లేలాగా చేసింది. మరో వ్యవసాయ భూమిని కొనుగోలు చేశాడు. మరిన్ని ఆవులను కొన్నాడు. అలా రెండు సంవత్సరాల వ్యవధిలో మాధవ్ ధనిక భూస్వామి అయ్యాడు. దత్తపుత్రిక వచ్చిన తర్వాతే తన అదృష్టం మారిందని మాధవ్ ఎప్పుడూ నమ్మేవాడు. ఒకరోజు లక్ష్మీదేవి పొలంలో పనిచేస్తూ ఉంది. అనుకోకుండా మాధవ్ పొలంలోనికి వెళ్ళాడు. అలా వెళ్ళినప్పుడు మాధవ్కు పొలంలో బంగారు ఆభరణాలతో అలంకరించబడిన ఒక అందమైన స్త్రీ కనిపించింది. మాధవ్ దగ్గరికి వెళ్ళగానే ఆ అమ్మాయి తన దత్తపుత్రిక అని అర్థమయ్యింది. తన దత్తపుత్రికగా వచ్చింది స్వయంగా లక్ష్మీదేవి అని మాధవ్ అప్పుడు గ్రహించాడు. వెంటనే మాధవ్ కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. అతను లక్ష్మీదేవి పాదాలపై పడి తన పొలంలో మరియు ఇంటిలో పని చేయించుకున్నందుకు ఆమెను క్షమించమని అడిగాడు. లక్ష్మీదేవి మాధవుడిని లేవమని కోరింది. మంచి హృదయం ఉన్న వ్యక్తుల ఇంట్లో, పేదలకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న వారి ఇంట్లో ఆమె ఎప్పుడూ ఉంటానని, మాధవ్కు బంగారు హృదయం ఉందని చెప్పింది. నిరుపేద స్త్రీగా వచ్చిన తనకు అభయం ఇచ్చి కూతురిలా చూసుకున్నందుకు మాధవ్కు కృతజ్ఞతలు చెప్పుకుని లక్ష్మీదేవి మాధవునికి శాశ్వత శ్రేయస్సును, సంపదలను ప్రసాదించి అదృశ్యమై వైకుంఠానికి చేరుకుంటుంది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.